హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. పొద్దు పొద్దున్నే మన గార్డెన్లో అయితే ఉన్నామన్నమాట. చక్కగా మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. చెట్లు కనీసం రోజుకు వచ్చి నాలుగైదు సార్లు అయినా నేను ఇక్కడికి వచ్చి ఏం పని లేకపోయినా వచ్చి పిచ్చి మొక్కలు పీక్కున్నట్టుగా ఇక్కడికి వచ్చి అయితే నేను వెళ్తూ ఉంటానండి. అదండి సంగతి. చెప్పాను కదా నిన్నటి వీడియోలో నేను డ్యూటీకి అయితే వెళ్తున్నానని చెప్పానని. ఆ రోజు రానే వచ్చేసేసింది. నాకు తోడు మా వదిన కూడా ఉందన్నమాట. తను నిన్నే ఊరి నుంచి వచ్చింది. తను ఇవాళ వచ్చినా రాపోయినా ఖచ్చితంగా నేనైతే వెళ్ళిపోతాను అనమాట. మాకు ఆటో వచ్చేసరికి ఎనిమిదిన్నరకు వచ్చిద్దని చెప్పానని అన్నారండి. ఈలోపు నేను పనులన్నీ చేసుకుని చక్కగా నేనైతే రెడీ అయిపోయి పిల్లల్ని రెడీ చేసేసుకుని నేనైతే వెళ్ళిపోతాను. అదేవిధంగా మీకు ఇంకో విషయం చెప్పాలి. డ్యూటీకి వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి అయితే కుదరదు అన్నమాట. చిచి కుదరదు అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు అక్కడ ఏం చేయాలి, నేను చేసే పని ఏంటి, అసలు ఏంటి అక్కడ అంటే కొన్ని కొన్ని ట్రైనింగ్లు ఉంటాయి అన్నమాట. వాళ్ళు చెప్పిన మాట నాకు తెలీదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఒకసారి మాత్రం అదే మన జిరాక్స్లో ఇవ్వడానికి మాత్రం అట్టెళ్ళి ఇట్ట వచ్చేసారనమాట. అసలు అక్కడ పరిస్థితులు అనేవి మనకు తెలియదు. వెళ్ళిన తర్వాత అసలు అక్కడ ఏంటి, నేను ఏం చేయాలి అనేది నేను వచ్చిన తర్వాత అయితే మీకు చెబుతానండి. ఎందుకంటే మళ్ళీ అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా వీడియో తీయడం వల్ల, అందువల్ల కుదరకపోవచ్చు. ఇప్పుడైతే చక్కగా పిల్లలు రెడీ అయిపోయారు. ఈవిడ గారు రెడీ అవ్వలేదు, సితార గారు సీతారా గారు. అదేవిధంగా ఎటు ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి ఒకసారి మన ఇల్లు చూపిద్దామండి. చాలా రోజులు అయిపోయింది మన ఇల్లుని చూపించి. కిటికీలు పెట్టిన తర్వాత పెట్టక ముందు తేడా అయితే ఉంటుంది కదా, అంటే తీయకపోతే మూసుకుపోయినాయి అంటారు కదా. అది నేను రెండు మూడు రోజుల నుంచి నాకు అవగాహన వచ్చి పొద్దున్నైనా మధ్యాహ్నం అయినా ఇంటి దగ్గర ఉన్న టైంలో వచ్చి ఖచ్చితంగా డోర్లు కిటికీలు అయితే కంపల్సరీ తీసేసేస్తున్నాను. అంటే బయట నుంచి ప్రకృతి నుంచి వచ్చే గాలి కానీ ఏదైనా వెలుతురు కానీ అది ఖచ్చితంగా లోపలికైతే రావాలన్నమాట. అందుకని మనం ఉండట్లేదు కదా అని అన్నీ మూసేసి ఉంచకూడదు అనమాట. ఎటు ఇక్కడ ఉన్నా కాబట్టి మూసేసింది ఎలా ఉంది, తర్వాత తీసింది ఎలా ఉంది అనేది ఒకసారి మీకు కూడా చూపిస్తాను ఉండండి. వెళ్దాం రండి. Hello hello
Hi
bye
bye hi.
hi bye.
లోపలికి వెళ్ళి చూపి.
చూపెత్తున్నా. ఇదిగోండి మా నీళ్ళు అయితే. నేను ఇలా ఉన్నా సరే అసలు ఇక్కడి నుంచి నాకైతే అసలు వెళ్ళబుద్ధి కాదు. మన స్టార్టింగ్ ఇదే కదా డోరు
నేను వేసా.
తీసేనా.
వచ్చి కిటికీలు
మాన తీలపోతున్నా.
నేను తీస్తాను నాన్న. అంటే రెండు తీయ అవసరం లేదులేండి, ఒకటి తీసినా చాలులే. మొత్తం వెళ్తురైతే వచ్చేసేసింది. తీ నాన్న డోర్ది
రాట్లా రాట్లా
తీ. మాటలు మాట్లాడమంటే మాట్లాడతా, తలుపు తీయలేవు.
నాకు రాట్లా.
బల్లి బల్లి వచ్చింది. ఇది పైన పెట్టాడు, మనకి ఇది అందదు, అది రాదు కాబట్టి ఇది వచ్చింది, ఇది వచ్చింది నాన్న.
పైది
అదిగో ఏది ఏది ఈ కిటికీ, వీటిలో కూడా ఒక కిటికీ, ఇది రాదు, ఇది రాదు. పైకి ఎక్కాలి అంటే ఇక్కడ రాయి ఉంది, మనం ఎత్తలేనందువల్ల బాధపడకూడదు. ఏదో ఒకటి తీసేస్తే అమ్మో వచ్చేసింది.
ఎటు గుర్తు చేస్తావు? నాకు అనుమానం ఉంది కానీ అను అనుమానం ఉంది.
అమ్మా నీకు అనుమానం ఉందా? ఏమని ఉంది? అంతే, వెరీ గుడ్. అసలు మెయిన్ డోర్ ఇదేనండి. ఇది తీయగానే సగం వెలుతురు వచ్చేసింది. ఇది పైన వేసేసాడు, రాదు.
ఇది
ఇక వచ్చేసరికి మన సిరి గారి రూమ్ ఇది.
నేను తీసేస్తా, నువ్వు రాకముందే.
ఇది వచ్చిద్దా రాదా?
కాదు.
వచ్చిద్ది. ఆ డోర్ కూడా తీయనన్నా అంతే. అదండి సంగతి. ఎలా అయితే ఉందంటే నేను ఇంకా ఎప్పుడన్నా మధ్యాహ్నం అప్పుడు వచ్చి మన ఇల్లు కదా ఇది నాది అనే ఫీల్ అవ్వాలి కదా, అందుకని కాసేపు పడుకుంటా ఉంటున్నాను.
అందుకే పెట్టా.
అదండి. అవును, ఇటు వచ్చేసరికి బయట ఇటు మొక్కలన్నీ నిన్న నేను వర్షం వచ్చినప్పుడు శుభ్రం చేసేసానండి, చండాలంగా అయితే ఉంటుందని. ఇకపోతే ఇది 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 మొన్న వర్షం వచ్చిందండి. వర్షం రావడం వల్ల ఈ తలుపు ఇవన్నీ తడిసిపోయి నీళ్ళు అయితే ఇలా వచ్చేసేసినాయి. ఈ కూలర్ మన రాధాక పంపించింది. హలో అన్సి, ఇక అన్సికి జల్లేయడమేనండి. నీళ్ళు అయిపోయి స్నానం చేసి ఇక అయిపోవడమే, ఇక ఏం లేదు. అంటే తన చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ అయిపోయి వర్క్ రాసుకోవడం చేసుకోవడం అన్నీ చూపించి నేను నా గది చూపిపోవడం అనేది నాకు బాధాకరం. అబ్బో thanks తారా, నేను అంత ఎక్కి పైకి ఎక్కయితే నేను తీయలేనుగా.
అరే అరే సరిగ్గా రావట్లే, ఇది కూడా వీడియో చూపిడు.
రావట్లేదు గుర్తు.
ఇదండి సంగతి. ఇక నేను రెడీ అయిపోయి వెళ్ళిపోయేది చూపిస్తాను. కాదు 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 ఒక్క నిమిషం ఉండండి, కనపడుతున్నానో లేదో చీకట్లో అయితే ఉన్నాను. నేను డ్యూటీకి వెళ్ళాలని చెప్పానని నేను మొన్న కర్లపాలెం అయితే వెళ్ళి చెప్పులు చెవులీలు కొనుక్కొచ్చుకున్నాను. నేనేం కొనుక్కున్నాను అనేది మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి అయితే చూపిస్తాను అనేది చూపిస్తానండి. మాటలు రావడం లేదు, కొంచెం గ్యాప్ వచ్చింది కదా మాట్లాడి మాట్లాడి ఓ లేకపోతే లొడలొడ వాగేసేదాన్ని. ఇప్పుడైతే ఇదండి సంగతి. నేను ఇంటికి వెళ్ళినాక అవి చూపించి మీతో మాట్లాడతాను. నేనైతే రెడీ అయిపోయానండి. టైం అయితే పావుదొక తొమ్మిది అయిపోయింది. ఆటోనే లేటు, నాది అయిపోయింది. చెప్పాను కదా చెప్పులు చూపిస్తానని, ఇదిగోండి చెప్పులు. అంటే అక్కడ నా కాలు చిన్న కాలు కదా, నా కాలు సరిపడే లేవు. ఇది ఓల్డ్ మోడలే అయినా సరే వేసుకుంటే బాగానే ఉంది. చూపించిరి పిన్నిస్ మ్యాచింగ్ కూడా అయింది. ఇదిగోండి, అన్నీ ఎత్తి తీసుకున్నా ఇలా అని పడిపోయే అవకాశం ఉంది. ఎత్తు మీద మనం నడవలేము, నడిచే రెండు కట్టేసి ఉన్నాయి కదా, అంటే ఆ రెండు కట్ చేయలేదండి, అందుకని అటు ఇటు గజిబి చేయను అనమాట. చెప్పులు అయితే అయ్యి ఎట్టా ఉన్నాయో కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఇక నేను చెవులు కొనుక్కున్నాను కదా, దీని మీద ఏమో అరవై రూపాయలు అనే ఉన్నాయి, కాకపోతే వాళ్ళు నా దగ్గర డెబ్బై రూపాయలు తీసుకున్నారు, అంటే పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నారు. ఇవి ఇవి బొట్లు చూడనమాట. నా టార్గెట్ ఇదే. నాకు అదే బంగారంలో జోకాలు జిమ్కీలు అంటారు కదా, వాటికన్నా నాకు బొట్లు చూడంటే చాలా ఇష్టం. నేను పెళ్ళికాక ముందు చదువుకునేటప్పుడైనా కాలేజీలోనైనా అదే స్కూల్ కాలేజీ ఎప్పుడైనా సరే ఎక్కువగా ఇవే వాడేదాన్ని నేను. నాకు చాలా ఇష్టం. నా టార్గెట్ ఎట్టయినా సరే నా శాలరీ వచ్చిన తర్వాత అయితే నేను కంపల్సరీ నేను ఫస్ట్గా ఏదన్నా బంగారం కొన్నాను నా డబ్బులతో అంటే మాత్రం నేను ఈ బొట్లు చూడను అనమాట. ఎట్టయినా నేను కొత్త సంవత్సరానికల్లా అన్ని పనిముట్లు కొనేసుకోవాలని ఆశపడుతున్నాను. మీరు బ్లెస్ చేయండి. పెట్టుకుని చూపిస్తాను ఉండండి.
తీసేయ్.
నన్ను నా చెవులు నా చెప్పులు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. నేను చెప్పాను కదా అక్కడ ఏం జరుగుతుంది ఏం జరిగిద్ది అనేది వచ్చిన తర్వాత అయితే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చెబుతాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.